కరీంనగర్ జిల్లాలో రెండో రోజు rahul gandhi పర్యటన కొనసాగుతోంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం లక్ష్యంగా సాగుతున్న ఈ పర్యటనపై మా ప్రతినిధి ఫణిరాజ్ మరిన్ని వివరాలు అందిస్తారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్ సంబంధించినటువంటి అగ్రనేత rahul gandhi పర్యటన కొనసాగుతుంది. ప్రస్తుతం మనం ఇక్కడ గమనించినట్లయితే ఆయన కాన్వాయ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూస్తే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు revanth reddyతో పాటు వెనకాల కాన్వాయ్లో rahul gandhi ఉన్నారు. భట్టి విక్రమార్కతో పాటు ఇతర కీలక నేతలంతా కూడా కరీంనగర్ కేంద్రంగా రెండోసారి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ సంబంధించి పర్యటనను ఏర్పాటు చేశారు. ఇక్కడ rahul gandhi పర్యటనలో స్వల్ప మార్పులు చోటు చేసుకున్నాయి. కొండగట్టు యాత్ర ఏదైతే ఉందో కొండగట్టు పర్యటన అది కొంతవరకు వాయిదా పడినట్టుగా తెలుస్తుంది. గంగాధర, వేములవాడ ప్రాంతాల్లో రోడ్ షోలతో పాటు కార్నర్ మీటింగ్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే కర్ణాటక ఎన్నికల ఫలితాల తర్వాత మంచి జోష్ మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ప్రస్తుతం పూర్తి స్థాయిలో పూర్తి పూర్తి స్థాయిలో తన జోష్ని కొనసాగించడానికి ప్రయత్నిస్తోంది. దాదాపు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పదమూడు స్థానాలకు గాను గతంలో పెద్ద ఎత్తున స్థానాలు కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం ఈసారి కనీసం సగం స్థానాలని పొందే అవకాశం ఉందన్నట్టుగా తెలుస్తోంది. rahul gandhi రోడ్ షో ద్వారా వెళ్తున్న విషయాన్ని మనం చూడవచ్చు. మరోవైపు ఇతర కాన్వాయ్ బయలుదేరడం కూడా మనం చూడవచ్చు. పన్నెండు స్థానాలకు గాను దాదాపు ఆరు స్థానాల్లో కాంగ్రెస్ తన ఊపిని కొనసాగించే అవకాశం ఉంది. ఇక్కడ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని మంథని, వేములవాడ, ధర్మపురి, జగిత్యాల, మానకొండూరుతో పాటు ఇతర రెండు మూడు స్థానాల్లో కూడా తన ప్రభావాన్ని చాలా స్పష్టంగా చూపిస్తోంది. దీంతో rahul gandhi vijayaberi yatraకు పెద్ద ఎత్తున తరలొచ్చినటువంటి కార్యకర్తలు, అభిమానులు వీరంతా కూడా రాహుల్ వెంట కాన్వాయ్గా వెళ్ళడం మనం గమనించవచ్చు. మొదట్లో కాంగ్రెస్కి కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా చాలా పట్టు ఉండేది. కానీ అధికార బీఆర్ఎస్ ఉద్యమ పార్టీగా ముందుకొచ్చిన తర్వాత ఇక్కడ ప్రజలు ఆ పార్టీకి పెద్ద ఎత్తున నీరజన పట్టారు. పదమూడు నియోజకవర్గాలకు గాను దాదాపు పదమూడు నియోజకవర్గాలకు గాను దాదాపుగా పన్నెండు నియోజకవర్గాలు బీఆర్ఎస్ పార్టీకి ఉండేవి. కానీ గత కొంతకాలంగా తిరిగి పార్టీపై అంటే ఒక ఉద్యమ పార్టీగా వచ్చినటువంటి బీఆర్ఎస్ క్రమక్రమంగా తన పట్టు కోల్పోయిందని, మరోవైపు పార్టీ కూడా పూర్తిగా ప్రజా వ్యతిరేక చర్యలతో వ్యవహరిస్తోందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. ఇటువంటి పరిస్థితుల్లో తెలంగాణలో మరోసారి పట్టు సాధించడానికి గాను కాంగ్రెస్ పూర్తి స్థాయిలో పావులు కదుపుతోంది. ఇందులో భాగంగానే ప్రస్తుతం rahul gandhi పర్యటన కొనసాగుతోంది. ఉమ్మడి జిల్లాలోని కీలకమైన ప్రాంతాలను కలుపుతూ కొనసాగుతున్నటువంటి ఈ యాత్ర వల్ల ఖచ్చితంగా ప్రభావం ఉంటుందనేది. ఎందుకంటే ఇప్పుడు ఓటింగ్ షేర్ని కనుక గమనించినట్లయితే తెలంగాణలో దాదాపు ఇప్పటికెప్పుడు యాభై ఐదు స్థానాల వరకు గెలిచే అవకాశం ఉన్నట్టుగా సర్వేలు వెల్లడించడం నేపథ్యంలో ఏం జరుగుతుంది, రానున్న రోజుల్లో ప్రజలు ఏ ఎంత ఏ రకంగా రెస్పాండ్ కా కానున్నారు ఓట్ల పరంగా. మరోవైపు ఇప్పటి వరకు కూడా త్రిముఖ పోటీ అనుకున్నటువంటి సమయంలో ప్రస్తుతం పూర్తిగా ఈ రెండు పార్టీల మధ్య బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ వైపుగా వెళ్ళినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి చూడాలి ఈ యాత్ర తర్వాత జరిగే ఎన్నికల్లో rahul gandhi ఎఫెక్ట్ ఏ రేంజ్లో ఉంటుందనేది ఫలితాల తర్వాత మనకి తెలిసే అవకాశం ఉంది. కెమెరామెన్ రాజేందర్తో Phaniraj for Raj News, Karimnagar.